హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Sri Lakshmi Narasimha Travels alias మన కడప ట్రావెల్స్. ఒక రెంట్కి వెళ్ళిన తర్వాత అంత ఈజీ కాదు. ఊరికే జస్ట్ కారుకి వెళ్తున్నాడు వాడు, ఏసీలో వెళ్తున్నాడు, ఏసీ వేసుకుని వెళ్తున్నాడు అంటున్నారు కదా, అంత ఈజీ కాదు. ఇప్పుడు టైం కరెక్ట్ 11:30 12 అవుతుంది. మార్నింగ్ నుంచి ఇప్పుడు టిఫిన్ కూడా చేయలేదు. ఊరికే అంటారు, ఊరికే కారులో వెళ్తే వానికేమబ్బా కారుకు వెళ్తున్నాడు, ఏసీ వేసుకుని వెళ్తాడు, కష్టం ఏం లేదు, అమౌంట్ బాగా సంపాదిస్తున్నాడు. అంత ఈజీ కాదన్న. ఓపెన్గా చెప్పాలంటే నిద్ర లేకోకుండా చాలా అవసరాలు పడాల్సింది వస్తుంది, చాలా కష్టాలు వస్తాయి అనుకుంటాం. కానీ డ్రైవర్ లైఫ్ వానికి ఏమి కారులో వెళ్తున్నాడు, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఏసీలో వెళ్తున్నాడు, అన్ని ప్లేసులు చూస్తున్నాడు అనుకుంటారు. కానీ ఒక డ్రైవింగ్ ఫీల్డ్ అనేది చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది, ఫేస్ చేయాల్సింది వస్తుంది, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ డ్రైవింగ్ చేయాల్సింది వస్తుంది, చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది. ఒక రెంట్కి వెళ్ళిన తర్వాత తిన్నా తినకపోయినా మన అవసరాలు మనం, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను మార్నింగ్ వచ్చాను, ఇప్పటికి తినలేదు, రెంట్కి వచ్చాను, మార్నింగ్ వచ్చాను, ఇప్పుడు టైం కరెక్ట్గా 11:40 అవుతుంది, ఇప్పటికి టిఫిన్ చేయలేదు ఇంకా. మనం తిన్నా తినకపోయినా కంపల్సరీగా ఉండాల్సిందే. నువ్వు ఏ టైంకి ఇప్పుడు సపోజ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ తినొచ్చు, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ 3కి 4కి కూడా తినొచ్చు. ఒక్కరోజు తినని పక్షంలో కూడా ఉంటాయి, నిద్ర మేలుకొని ఎన్నో అవసరాలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి. డ్రైవింగ్ లైఫ్ అంత ఈజీ అయితే కాదు, చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది, చాలా ఫేస్ చేయాల్సింది వస్తుంది. వాళ్ళు చెప్పిన టైంకి రావాలి, చూసుకోవాలి, మళ్ళీ తర్వాత వాళ్ళు పెట్టినప్పుడే మనం తినాలి, వచ్చినాక చూసుకోవాలి కదా. ఊరికి అంత ఈజీ కాదు. మనకు నెక్స్ట్ టైం మనము ఇప్పుడు అనుకూలంగా ఉండి వాళ్ళకు వాళ్ళు చెప్పిన పరంగా ఉంటేనే కదా మనకు నెక్స్ట్ టైం మళ్ళీ బాడిగలు పిలవాలంటే. అన్నీ చూసుకుంటేనే మనకు చాలా ఇబ్బందులు లేకోకుండా మనకు నెక్స్ట్ టైం చాలా బాడిగలు వస్తాయి. ఇప్పుడు నేను ఖచ్చితంగా 4 ఇయర్స్ అవుతుంది ఈ ఫీల్డ్లోకి రావడం, డ్రైవింగ్ లైఫ్లో ట్రావెల్స్ పెట్టి ఇప్పటికి 4 ఇయర్స్ అవుతుంది. దేవుని అయితే బాగానే బాగానే జరుగుతుంది, హ్యాపీగానే ఇప్పటికైతే జరుగుతుంది. ఎందుకంటే నేను అనుకూలంగా ఉంటాను. అనుకూలంగా అంటే ఏం లేదు, వాళ్ళు చెప్పినప్పుడు మనం టయానికి వెళ్ళడం. వాళ్ళు ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ 7కి రమ్మంటారు, 6:30కే పోయి ఉండడము, కొంచెం ముందుగానే పోయి చూసుకోవడం, బండి నీట్గా మెయింటైన్ చేయడము, వాళ్ళు చెప్పిన ప్లేస్ మనం సేఫ్టీగా ఎక్కువ ఓవర్ స్పీడ్ తోలుకోకుండా నిదానంగానే వెళ్ళి చూసుకుంటా. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నిదానంగానే వెళ్ళాలి. కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఉంటారు, కొందరు స్పీడ్ తోలు అనే వాళ్ళు ఉంటారు, కొందరు స్లోగా వెళ్ళు అనే వాళ్ళు ఉంటారు, కొందరు బండిలో చాలా రోత చేస్తారు, చాలా ఇబ్బందులు ఉంటాయి. అన్నీ మనం చూసుకుంటూ ఉండాలి. అవి చూసుకుంటేనే మనకు నెక్స్ట్ టైం ఏదైనా బాడిగలు కానీ ఏదైనా పిలుచుకోవాలంటే మనకు నెక్స్ట్ టైం కూడా పిలుస్తారు కంపల్సరీగా. నెక్స్ట్ టైం పిలవాలంటే మనం కంపల్సరీగా నెక్స్ట్ టైం బాగా నీట్గా పెట్టుకుంటేనే కదా మనకు నెక్స్ట్ టైం వచ్చేది. ఊరికి అంత ఈజీ అయితే కాదు. ఊరికే వాడు కారు తెచ్చుకున్నాడు, వాడు బాడిగలు తోలుకుంటున్నాడు, వానికి ఏమి ఏసీ వేసుకొని బండిలో తిరుగుతున్నాడు అంటే కాదు. డ్రైవర్ కష్టాలు చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక చోటుకి వచ్చిన తర్వాత తినరు, టయానికి ఉండదు, టయానికి కూడా ఇంటికి పోలేరు. ఒక రోజు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ రావచ్చు, ఒకరోజు మిడ్ నైట్ కావచ్చు, ఒకరోజు తెల్లారుజామున వరకు రావచ్చు. వాటం తప్పితే ఒక 2-3 రోజులు ఉండాల్సింది కూడా వస్తుంది. ఊరికే అనుకునేంత ఈజీ అయితే కాదు డ్రైవింగ్ లైఫ్. ఓకే, కానీ ఏంటంటే మనము ఈ ఫీల్డ్లోకి దిగినాము, దేవుంది అయితే బాగానే జరుగుతుంది, హ్యాపీగా చేస్తున్నాము. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్ వల్ల జాబ్స్ అయితే రావు కాబట్టి, చదువుకున్న జాబ్స్ అయితే లేవు, అందువల్ల మనం ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది. వచ్చినా కూడా దేవుంది అయితే బాగానే జరుగుతున్నాయి. కొందరు అన్నారు, అందుకే the video రూపంలో చేయడం కూడా జరుగుతుంది. మనం కొత్తగా మనం ఛానల్ కూడా పెట్టడము, మనం డ్రైవింగ్ లైఫ్లో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి కదా, దాని గురించి ఈ చిన్న చిన్న వీడియోలు కూడా చేయడం జరుగుతుంది ఇప్పటి నుంచి. ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, ఇది రెండో వీడియో చేస్తున్నాను. ఇదైతే డ్రైవింగ్ మీద చాలామంది కష్టాలు ఎలా పడుతున్నారు అది ఇది అనే విషయం గురించి మనం చేయడం జరుగుతుంది. డ్రైవింగ్ అన్నాక అంత ఈజీ అయితే కాదు. వచ్చిన తర్వాత చూడండి చెమటలు, చాలా ఇబ్బందులు ఉంటాయి. వచ్చిన తర్వాత తినకోకుండా ఉండాల్సింది వస్తుంది. ఇప్పుడు మార్నింగ్ వచ్చాను, ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది. ఈవినింగ్ కల్లా అయితే ఈరోజు వెళ్తాను. కానీ టయానికి తిండి అయితే ఉండదు. తిండి గురించి మనం ఆలోచించుకోకూడదు. హ్యాపీగా చూసుకుంటూ ఉండాలి, అన్నీ అనుకూలంగానే వెళ్తూ ఉండాలి. ఊరికే వాడు కారుకి పోయినాడు, వానికి ఏం ఎంజాయ్ చేస్తున్నాడు, కష్టపడుకోకుండా అమౌంట్ సంపాదిస్తున్నాడు అనేది ఉత్తమ మాటలు. ఎన్నో ఫేస్ చేయాల్సింది వస్తుంది. బండ్లు పెట్టిన తర్వాత ఎన్నో రిపేర్లు వస్తాయి, ఎన్నో ఖర్చులు వస్తాయి. అన్నీ ఫేస్ చేస్తేనే, ఈఎంఐలు ఉంటాయి, అన్నీ ఫేస్ చేస్తేనే మనం ఈరోజు నెట్టుకోగలుగుతాము, హ్యాపీగా చేయగలుగుతాము. ఇప్పటి వరకు ఎన్నో ఫేస్ చేశాను, ఎన్నో ప్రాబ్లమ్స్ కూడా పడ్డాను. పడిన తర్వాతనే నేను ఇప్పుడు ఈ 4 ఇయర్స్లో నిలదొక్కున్నానంటే దేవుని దయ వల్ల. ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే, ప్రాబ్లమ్స్ రాకుండా అయితే ఎవరికి ఉండవు. ప్రతి ఒక్కరికి, ప్రతి చేసే వాళ్ళు చేసే ప్రతి పనిలో ఏదో ఒక ప్రాబ్లం ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నీ తట్టుకొనే మనం చేయాలి. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళాలంటే తిరుపతి, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఎక్కడికైనా కానీ, కేరళ కూడా ఆల్రెడీ మన బండ్లు పోయి వచ్చాయి, అయోధ్య కూడా మన బండ్లు పోయి వచ్చాయి. వెళ్తున్నాము, మ్యాక్సిమం నేనే వెళ్తాను. మన వల్ల కాని పక్షంలో ఏదన్నా నాకు ఎమర్జెన్సీ పనులు ఉన్నప్పుడు మన డ్రైవర్ వస్తారు, ఎవరైనా కావచ్చు, మా అన్న కావచ్చు, ఎవరైనా వస్తుంటారు. ఇబ్బంది ఏం లేదు. మన తరపు నుంచి బండ్లు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఎనీ టైం కాల్ చేయండి. శ్రీ లక్ష్మీ నరసింహ ట్రావెల్స్ అలియాస్ మన కడప ట్రావెల్స్. ఎనీ టైం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మన బండ్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. తుఫాన్ కావచ్చు, ఇటియోస్ కావచ్చు, డిజైర్ కావచ్చు, ఎర్టిగా, ఇనోవా కావచ్చు, సరే. ఇంకా తర్వాత మన దగ్గర ఆల్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ కార్ అని కాదు, బస్సులు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మా ఫ్రెండ్స్ సర్కిల్లో బస్సులు కూడా ఉన్నాయి. అవి కూడా మన సైడ్ నుంచి పంపించడం జరుగుతుంది. ఏ కార్లు కానీ బస్సులు కానీ ఏవైనా కాల్ చేయండి. శ్రీ లక్ష్మీ నరసింహ ట్రావెల్స్ మనం పంపిస్తాం కంపల్సరిగా. మీరు అనుకున్న కంటే బయటి కంటే కంపల్సరీగా షూరిటీ ఇస్తున్నా, బయట కంటే మనము కొంచెం మన సైడ్ నుంచి తక్కువే ఉంటుంది. వీడియో చూసి ఇంకా కాల్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా మన సైడ్ తక్కువే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంత్లీలో 10 బాడిగలు లేదా అదే 10 రెంట్స్ కంటిన్యూగా పిలిస్తే ఒక రైడ్ లోకల్ పరంగా ఫ్రీగా, పెట్రోల్ మందే ఓన్లీ జస్ట్ అంటే సారీ పెట్రోల్ వాళ్ళు పట్టించుకొని మనం రెంట్ అసలు రెంటే తీసుకోము. మంత్లీలో 10 బాడిగలు కంటిన్యూగా పిలిస్తే లోకల్లో ఓన్లీ ఫ్యూల్ పట్టించుకొని మీకు ఫ్రీగా వస్తాం. డ్రైవర్ ఖర్చులు కానీ బాడిగ కానీ ఏది లేదు, ఓన్లీ ఫ్యూల్ పట్టించుకొని తిరగండి. అంటే మంత్లీలో ఒక నెలలో 10 బాడిగలు మాత్రం పిలవాలి కంపల్సరీ. మ్యాక్సిమం ఒక 8 బాడిగలు పిలిచినా కూడా వాళ్ళకు ఒక రెంట్ ఫ్రీగా ఇస్తాము. అది లోకల్ పరంగా. మళ్ళీ లాంగ్ వెళ్ళి నువ్వు ఫ్రీగా ఇస్తామన్నావు కదా అనేది కాదు. లోకల్ పరంగా అయితే ఫ్రీగా ఇవ్వగలుగుతాం. ఒక 8 రెంట్లు కానీ 10 రెంట్లు కానీ ఫ్రీగా పంపిస్తే, ఒక 10 రైళ్ళు పిలిస్తే ఒక రైడ్ ఫ్రీగా ఇస్తాము. అంటే ఒక రెంట్ ఫ్రీగా వస్తాం. ఓన్లీ ఫ్యూల్ పట్టించుకోవడము, టోల్గేట్లు వస్తే టోల్గేట్లు ఒక లోకల్ పరంగా ఏదైనా ఉంటే కంపల్సరీగా ఫ్రీగా పంపిస్తాం. కంపల్సరీ చూడండి, ఒకసారి కాల్ చేయండి, నమ్మండి.